రేపటి నుండి నాలుగో తేదీ వరకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఈ ఈ రోజుల్లో ఇరవై తొమ్మిదవ తేదీ నుండి ఆరో తేదీ వరకు ఎక్సెప్ట్ ఒక్కరోజు సండే వదిలిపెట్టేసి ఇరవై తొమ్మిది, ముప్పై, నాలుగో తేదీ వరకు మొత్తం క్యాంపులు చేస్తున్నాం. ఇరవై తొమ్మిదవ తేదీ రోజు వేములవాడలో చేస్తున్నాము. అదే ముప్పై తేదీన ఏరియా హాస్పిటల్ వేములవాడ, అదేవిధంగా సిరిసిల్ల పట్టణానికి సంబంధించి పిఎస్ నగర్ హాస్పిటల్లో చేస్తున్నాం. ఒకటో తేదీ సిహెచ్సి గంభీరావుపేట సండే వస్తుంది. సండే రోజు ఓన్లీ గంభీరావుపేటలో ఎల్లారెడ్డిపేట, వీర్నపల్లి, గంభీరావుపేట సంబంధించిన కోటిగల పేషెంట్లందరూ సంబంధించి గంభీరావుపేటలో క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. మళ్ళీ అదేవిధంగా రెండో తేదీన ఏరియా హాస్పిటల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. మూడో తేదీ పిఎస్ నగర్ ఏరియా హాస్పిటల్ వేములవాడలో చేస్తున్నాం. అదేవిధంగా నాలుగో తేదీన ఎల్లారెడ్డిపేటలో ఏరియా హాస్పిటల్ వేములవాడలో ఎల్లారెడ్డిపేట కమ్యూనిటీ హెల్త్ హాస్పిటల్ అయింది. ఇప్పుడు మనకి ఒక మన జిల్లాకి ఇప్పుడు పాత ఏదైతే ఏరియా హాస్పిటల్ ఉందో అది ఇప్పుడు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అయింది. దానికి సూపరింటెండెంట్గా డాక్టర్ లక్ష్మీనారాయణ అనేసి సూపరింటెండెంట్గా వ్యవహరిస్తారు. అదే మన మనకి వేములవాడకి వేములవాడ ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్గా డాక్టర్ పెంచలయ్య గారు వ్యవహరిస్తారు. డాక్టర్ పెంచలయ్య సార్ కింద ఇంకొక మూడు హాస్పిటల్స్ వస్తున్నాయి, మూడు నాలుగు హాస్పిటల్స్ వస్తున్నాయి. ఒకటి ఎల్ల ఇల్లంతకుంట, ఇల్లంతకుంట ఇంకా మనకి ఫ్యామిలీ మనకి కన్స్ట్రక్షన్ ఇంకా జరగలేదు. ఫైనాన్షియల్ అప్రూవల్ టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చింది, కానీ అది ఓన్లీ పేపర్ అప్రూవల్ వచ్చింది. అది ఇంకా ఎంతవరకు ఇంక మనకి రాలేదు. మన మన కలెక్టర్ గారు అయితేనేమి, మన ప్రముఖ నాయకులు ఆది శ్రీనివాస్ గారు అయితేనేమి, కేకే మహేందర్ రెడ్డి గారు వీర్నపల్లి పిఎస్సి కోసం అయితేనేమి, ఎల్లారెడ్డిపేట పిఎస్సికి అయితేనేమి, వేములపేట ఎల్లా ఇల్లంతకుంట సిఎస్సికి అయితేనేమి, ఎల్లారెడ్డిపేట సిఎస్సికి అయితేనేమి, గంభీరావుపేట సిఎస్సికి అయితే మూడు మూడింటికి కూడాను కట్టించే ప్రయత్నంలో ఉన్నారు. ఫండ్స్ మన ప్రభుత్వంలో తెచ్చే నిధులు తెప్పించే ప్రయత్నంలో ఉన్నారు. ఇదివరకు పాత గవర్నమెంట్లో ఓన్లీ మనకి పేపర్ మీదే పర్మిషన్లు శాంక్షన్ అయ్యాయి. సో ఇప్పుడు ఈ ఏరియాలో ఫ్యామిలీ ప్లానింగ్ క్యాంప్స్కి మాకు ముగ్గురు సర్జన్లు ఉన్నారు. మనకి డాక్టర్ పెంచలయ్య సార్ అంటే మీకు అందరికీ సుపరిచితులు అందరికీ. పెంచలయ్య గారు ఎన్ఐసి సర్జన్గా, మెయిన్ సర్జన్గా వ్యవహరిస్తారు. ఆయనతో పాటు డాక్టర్ రవీంద్ర అనేసి మనకి బస్తీ దవాఖాన డాక్టర్ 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 రమేష్ ఇదివరకు డిఎంఎన్హెచ్ఓ చేశారు మన సిరిసిల్ల. ఇంకో డాక్టర్ రవీంద్ర అంటే ఆయన కూడాను డిస్ట్రిక్ట్ ఇమ్యునైజేషన్ ఆఫీసర్గా కరీంనగర్ చేసి రిటైర్ అయిన తర్వాత వేములవాడ బస్తీ దవాఖాన ప్రస్తుతం పనిచేస్తున్నారు. ఈ ముగ్గురు సర్జన్లు చేస్తారు. వారితో పాటు నేను కూడా I'm also one of the N S C trained surgeon కాబట్టి నేను కూడా నిర్వహించడం జరుగుతుంది. సో మ్యాక్సిమం మీరు, ఎందుకంటే గత గత సంవత్సరం కాలం నుండే కాదు, చాలా సంవత్సరాల నుండి ప్రజలు చాలా వరకు ఈ ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీస్కి ఎక్కడెక్కడైతే చేస్తారు, ఎందుకంటే బయట ఎక్కడ ఎవరు చేయరు. ఈ కన్వెన్షనల్ మెథడ్, ఈ కన్వెన్షనల్ మెథడ్ చేస్తారు. కానీ ఈ నో స్కాల్పల్ వ్యాసెక్టమీ అంటే దానికి కోసుడు ఉండదు, కుట్లేసుడు ఉండదు. ఓన్లీ లోకల్ అనస్థీషియా జైల్లోకి ఇచ్చేసి ఆ నిక్ నిక్ ఇచ్చేసి దాని నుండే డైరెక్ట్ ఆ నిక్ ద్వారా చిన్న బటన్ హోల్ బటన్ హోల్ కూడా ఉండదు, వెరీ స్మాల్ ఒక టూ మిల్లీమీటర్స్ హోల్ నుండే వ్యాస్ అనేది తీసేసి లైగేట్ చేసి కట్ చేయడం జరుగుతుంది. అందుకోసం ఈ టెక్నిక్ ఎవరికీ తెలియదు, ఓన్లీ ట్రైన్డ్ సర్జన్సే చేస్తారు. కాబట్టి ఇట్లాంటి సదవకాశాన్ని మన సిరిసిల్ల ప్రజలైతే వేములవాడ ప్రజలైతే మన సిరిసిల్ల ప్రజలందరూ, జిల్లా ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. రెండోది, మనకిప్పుడు ఈ హాస్పిటల్స్ ఈ మధ్యకాలంలో మనకి టోటల్ హాస్పిటల్స్ అయితే వన్ ఫార్టీ త్రీ హాస్పిటల్స్ ఉన్నాయి. నూట ముప్పై ఎనిమిది హాస్పిటల్కి పర్మిషన్స్ ఇంకా పర్మిషన్ నూట నూట ముప్పై ఎనిమిది ఉన్నాయి. తొంభై మూడు హాస్పిటల్స్ అయితే పర్మనెంట్ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఉన్నాయి. ప్రొవిజనల్ రిజిస్ట్రేషన్ పెండింగ్లో కలెక్టర్ గారి దగ్గర కలెక్టర్ గారి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. ఒక ఐదు కొత్త వచ్చాయి. టోటల్గా వన్ ఫార్టీ త్రీ హాస్పిటల్స్ ఉన్నాయి. ఒకటే మేము కోరుతున్నాము, ప్రతి ఒక్క ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యానికి కూడాను మనం క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ అనేది two thousand ten April fifteenth వచ్చింది, అందరికీ మీకు తెలిసిందే. తర్వాత దాన్ని టూ థౌజండ్ ఎయిటీన్లో కొన్ని స్టేట్లు, అస్సాం అయితేనేమి, ఆరు ఆరు స్టేట్లు ఇచ్చారు. ఏవి భోపాల్ ఒకటి ఇచ్చారు, అస్సాం ఒకటి ఇచ్చారు, అండ్ ఉత్తర ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఇట్లాంటి స్టేట్లు అన్నింటినీ ఇచ్చారు. సో ఇప్పుడు as per the clinical establishment act ప్రకారం ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే మే హెల్ప్ బోర్డు ఒకటి ఉండాలి. సో మేము రెండోది ఏంటంటే ప్రతి వాళ్ళు చేస్తున్న సర్వీసెస్ ఏమైతే చేస్తున్నారో to strengthen the services of hospitals and diagnose centers. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే strengthen the service of hospitals and diagnose centers. So హాస్పిటల్లో ప్రతి వాళ్ళు చేసే ఏమేమి సర్వీస్ ఇస్తున్నారో, డాక్టర్స్ పేర్లు ఏంటి, పారామెడికల్ పేర్లు ఏంటి, వాళ్ళ హెచ్ఆర్ పట్ల అన్నీ ప్రతి ఒక్క హాస్పిటల్లో కూడా డిస్ప్లే చేయమని చేయమని చెప్పేసి కోరుతున్నాము. అదేవిధంగా వాళ్ళ ధరల పట్టిక కూడాను డిస్ప్లే చేసి దానికి కానీ అతిక్రమిస్తే ఖచ్చితంగా మేము డిస్ట్రిక్ట్ డిఏ డిఏడిఎం తరఫున ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకొని వాళ్ళ ఫైన్ ఇంపోజ్ చేయడమో లేక హాస్పిటల్ సీజ్ చేయడమో అని కూడా జరుగుతుంది అన్నమాట. So thank you very much for giving me the opportunity.
తర్వాత గతంలో దేవపుత్ర కంటా ఉన్నప్పుడు లక్ష ఆపరేషన్ చేసాం రెండు సంవత్సరాల్లో. సో అది అందరికీ కరీంనగర్ జిల్లా వాసులకి సుపరిచితము. ఇందులో కోత కుట్టు ఏం లేకుండా జస్ట్ లోకల్గా బేలకేన్ అనే ఒక మత్తు ఇచ్చి అక్కడ మందులే పనిచేసేటట్టు చేసి రెండు నిమిషాల్లోనే ఆపరేషన్ కంప్లీట్ అయిపోద్ది, వెంటనే వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఇది చాలా సులువైన ఆపరేషను. ఆడవాళ్ళకైతే కొంచెం కష్టమైన ఆపరేషన్లు ఉంటాయి, చేత చేత ఆపరేషన్ అని కానీ లేకపోతే కరెంట్ ఆపరేషన్ అని కానీ. ఇది సింపుల్గా ఉంటుంది కాబట్టి మగవాళ్ళు ఎక్కువ మంది వచ్చి ఈ ఆపరేషన్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.